హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు ఈ తెల్ల మందారాలు చూడండి అసలు ఎంత బాగా పూసాయో. అంటే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీకు, మాకు ఎండ చాలా తక్కువగా ఉంటుందని చెప్పాను కదండి. ఎండ అంత తక్కువ, మందార మొక్కలు అంటేనే మనకి 8 నుంచి 10 గంటలు ఎండ అవసరం అని మొక్కలు పెంచే వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి. అలాంటిది ఎండ చాలా తక్కువ అండి. మరీ బీభత్సమైన ఎండ వస్తే తప్పించి 1-2 గంటల ఎండ కూడా మాకు తగలదన్నమాట. అది కూడా గోడ మీద పెడితే, ఈ గోడ ప్రహరీ గోడ మీద పెడితే అండి ఒక గంట 2 గంటలు మంచి ఎండ అయితే తగులుతుందనమాట. అలాంటి ఎండకి చూడండి, ఆ మాత్రం ఎండకి అసలు చెట్టు నిండా ఎంత చక్కగా పూలు పూసాయో, చెట్టు నిండా అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఎలాగంటే మనం ఇచ్చే పోషకాలు, ఎండ తక్కువే కానీ నేను ఏమిస్తానంటే బియ్యం కడిగే నీళ్ళు, అలాగే మనం ఈ శ్రావణ మాసం అంతా శనగలు పెడతాం కదండి దేవుడి దగ్గర, ఆ శనగలు నానబెట్టిన వాటరు, అలాగే అవి ఉడికిస్తే కనుక ఆ నీళ్ళండి, అలాగే కందిపప్పు నానబెట్టిన ఆ నీళ్ళు అవి ఇచ్చానండి. అవి ఇవ్వడం వల్ల చూడండి అసలు ఎంత ఎండ తక్కువగా ఉన్నప్పుడు ఇంత పూస్తుందని అనుకోలేదండి. 1-2 పువ్వులతో సరిపెట్టుకుంటుంది అంటున్నాను, కానీ ఒకే రోజు 7 6 పువ్వులు అయితే పూస్తుంది. చెట్టు నిండా మొగ్గలైతే మీకు చూపించాను కదా ఎంత చక్కగా వచ్చాయో. ఎండ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఈ టిప్స్ పాటించి మీరు కూడా చక్కగా మందార మొక్కల్ని, గులాబీ మొక్కల్ని పెంచుకోండి. అలాగే తులసి మొక్కకు కూడా మంచి టిప్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మాకు అస్సలు తులసి మొక్క ఉన్న ప్లేస్కి అయితే అస్సలు ఎండ తగలదండి, ఒక అరగంట కూడా ఎండ తగలదు. అయినా ఎలా వేసుకుంటే తులసి మొక్కలు ఎక్కువ గుబురుగా పెరుగుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మంచి ముద్ద మందాలను రిపోర్ట్ చేసుకుని కొన్ని టిప్స్ అయితే చూద్దాం.
ఈ ఎత్వం చూడండి అసలు ఎంతెంత ఉన్నాయో, ఎంతంతలా ఉన్నాయో. మొన్న చూపించాను కదా నిన్నటి వీడియోలో. ఆ మట్టి అండి ఇది. కిచెన్ వేస్ట్ వేసి పెట్టిన తర్వాత వచ్చిన ఎంత బాగా తయారైందని చూపించాను. అందులో చూడండి ఎంతెంత ఉన్నాయో. ఆ మట్టిలో కొత్త మట్టి కలిపేసి సెపరేట్ చేశానండి. అండి అన్ని కుండీల్లో వేద్దాం. కొంచెం ముద్దగా ఉందన్నాను కదా, వర్షాలు కూడా బాగా పడ్డాయి. ఈ కుండీల్లో పెట్టేసి వచ్చేసాను అన్నమాట నేను. ఇంతలో వర్షాలు బాగా పడ్డాయండి. ఆ రోజు నుంచి కూడా మళ్ళీ రావడానికి అవ్వలేదు. ఇప్పుడు దీనిలో ఈ మందారాలు రిపోర్ట్ చేద్దాం. కవర్ ఇలా కట్ చేసేసాం అనుకోండి, మనకి మొక్క డిస్టర్బ్ అవ్వదు. నత్తగోళలు ఉన్నాయండి ఇందులోను, తీసేస్తే బెటర్.
మట్టి కొంచెం లూజ్గానే ఉంది, తడి తడిగానే ఉంది వర్షాలు పడడం వల్ల, కాబట్టి ఇలా పెట్టేస్తాను. ఆరెంజ్ కలర్ అండి, ఈరోజు వీడియోలో చూపించాను కదా, మంచి ముద్ద మందారాలు, ఆరెంజ్ కలర్ ముద్ద మందారాలు అవన్నమాట. కొంచెం గ్యాప్ ఉంచానండి, మట్టి ఎంతో లేదని కొంచెం వేసాను నేను. మళ్ళీ పైన వేసుకోవచ్చు, మనకి ఏదన్నా ఎరువులు వేసుకున్నా బాగుంటుంది. ఎరువులు కూడా వేసుకోవడానికి గ్యాప్ ఉంటే బాగుంటుంది మనకి. ఇది కూడా ఓన్లీ మట్టి అండి, దీనిలో ఏం పెట్టలేదు. మంచి kitchen wastecompost తయారు చేసిన మట్టి అన్నమాట ఇది. అందులో మనం కొంచెం చెక్కల పొడులు వేస్తాం కదా, అవి వేసి చేసుకున్న మట్టి ఇది. మీకు ఇందులో పుల్లలు కూడా కనిపిస్తున్నాయి చూడండి, kitchen wasteతో చేసిన మట్టి అని. ఇది మంచి ముద్ద మందారం, రెడ్ మెరూన్ కుంకుమ కలర్ లాగా, కుంకుమ కలర్ అండి ఇది. ఇది ఇంకా అక్కడ ఇంటి దగ్గర అయితే విచ్చుకోలేదు, అంటే ఫస్ట్ మొగ్గలు రాలిపోయినాయి, ఎండ తగలకండి రాలిపోయినాయి. వేర్లు చూడండి ఇలా చక్కగా ఉంటే మొక్క హెల్దీగా ఉంటాయి, ఈ కలర్లో వేర్లు ఉంటాయి కనుక.
భలే ఉంది కదా దీని పూతంతాను. మనకి ఫస్ట్ దానిమ్మకాయలు ఇవే అండి కాయడం. చాలా తియ్యగా ఉంటుంది అనమాట ఈ చెట్టు కాయ అయితే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు ఒక్క కాయ కూడా కాయలేదు ఈ చెట్టు అయితే. చూడండి ఇలా రాలిపోతుంది పూతంతాను. కానీ వర్షానికి ఏమో అండి పూత బాగానే వచ్చింది. ఇగో ఇది ఫీమేల్ అనమాట. ఇది ఇలా వేరుశనగకాయ ఎలా ఉంటుంది, ఫీమేల్ అండి. ఇలా గంటలా ఉంటే కనుక ఇది మెయిల్ అన్నమాట. మనం ఇలాగా హ్యాండ్ పాలినేషన్ కూడా చెయ్యొచ్చు, చేస్తే కాయ అవుతుందన్నమాట. అలాగా వేరే చెట్టుకు ఒక కాయ కాసిందండి. అది మరి ఏం తినేసిందో, ఒకవేళ ఏదైనా తినేసిందో లేకపోతే ఎవరైనా కోసుకెళ్ళిపోయారో, కాయ అయితే లేదు మేము వచ్చేసరికి. ఈ వినాయక చవితికి ఉపయోగపడుతుంది అనుకున్నాను కానీ లేదు, ఎవరో కోసేసారనమాట. లేదు, మేబీ ఇక్కడ ఎలకలో ఉడతలో బాగానే ఉన్నాయి, అవి తినేసి ఉండొచ్చు. దానికి కట్టిన కవర్ కూడా లేదు కాబట్టి ఎవరైనా కోసుకెళ్ళారేమో అని నేను అనుకుంటున్నాను. మొన్న వరుసగా వర్షాలు పడ్డాయి, ఆ వర్షాలకి కొంచెం తోటంతా బాగా పర్వాలేదండి, కొంచెం పచ్చగా కనిపిస్తుంది. పూతలు అవి వచ్చాయి బాగానే. మీకు ఒకటి చూపించాలి ఇక్కడ మీకు. ఈ శంఖం పువ్వుల తీగ చూడండి, అసలు ఎన్ని పువ్వులు పూసిందో చూడండి. అసలు ఎంత బాగుందో, ఎంత ముద్దుగా ఉందో, ఎన్ని పువ్వులు పూసే. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ముందు పూసేసి వడిలిపోయినాయి అన్నమాట. అంటే నిన్న పూసిన పువ్వులు ఇవన్నీ బాగా పూసినాయి. వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి చక్కగా పూసిందనమాట. చూడండి ఎన్ని వచ్చాయో, అసలు కలర్ ఎంత బాగుందో. అంటే డైరెక్ట్గా చూస్తే కలర్ వేరుగా ఉంది, కెమెరాలోంచి వేరేగా ఉందన్నమాట. కానీ పువ్వులు భలే ముద్దుగా ఉన్నాయి. చూడండి కింద వరకు భలే పూసింది తీగంతా.
ఫస్ట్లో ఉండేదండి అసలు ఎంత పూసేది, అప్పుడు చనిపోయింది అది. మళ్ళీ కొని వేసాను నేను. ఇప్పుడు ఈ వర్షాలకి బాగా వచ్చిందనమాట. ఒక్కొక్క పువ్వు సైజు అసలు ఎంత బాగా వచ్చిందో సైజ్ అయితే. దీంతో టీ కూడా తాగుతారండి, హెల్త్కి చాలా మంచిదంట. ఒకసారి ట్రై చేయాలి. ఇలా చూడండి, ఇలా మనం ఆర్చిలా పాకిస్తే అసలు ఎంత బాగుంటుందో కదా, భలే ఉంది. కరివేపాకు అయితే చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో వర్షానికి. అసలు మనకి మార్కెట్లో దొరుకుద్దండి ఎంత మంచి, ఎంత హెల్దీగా ఇంత మంచి ఆకు దొరుకుతుందో అసలు మనకి. ఎంత బాగుందో చూడండి కదా, మంచి వాసన వస్తుంది ముట్టుకుంటే. ఇలాంటి దాంతో కరివేపాకు కారం చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఇదంతా ఇప్పుడు కట్ చేసి తీసుకెళ్ళామనుకోండి, మళ్ళీ బాగా గుబురుగా వచ్చేస్తుంది. అలాగా మునగ చెట్టు మునక్కాయలు కాస్తున్నాయి చూడండి. ఇది మొన్న హార్వెస్ట్ చేసిన చెట్టు కాదండి, ఇది కూడా సీడ్తో వేసిన చెట్టే అనమాట. ఇది ఇంకో కుండి చూడండి, ఇది బకెట్లో ఉంది. చూసారు కదా, ఇది బకెట్లో ఉందండి, 100 రూపీస్ బకెట్లో ఉంది. దీనిలో ఇదిగో ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఈ పప్పాయ మొక్క ఒకటి ఉందండి, దీని దాని నిమ్మ మొక్క ఉంది, ఇంకా మళ్ళీ అదేంటది ఖర్జూరం మొక్క ఉంది. చూడండి ఎన్ని ఉన్నాయో దానిలోను. అవన్నీ సెపరేట్ చేద్దామనేటప్పటికి ఇది పూత స్టార్ట్ అయిపోయింది. సరే పూత స్టార్ట్ అయినప్పుడు మనం ఎందుకు దీన్ని డిస్టర్బ్ చేయడం అని ఉంచేస్తే మనకి చూడండి మునక్కాళ్ళు కూడా వచ్చాయి. చూసారు కదా, చెట్టు వేరు, బకెట్లో ఉన్న చెట్టు ఇది. ఇది మనకి డ్రమ్ములో ఉన్న చెట్టు, ఇది కూడా రోడ్డు పక్క దొరికిన సీడ్ తోటి. ఇది మొన్న మనం హార్వెస్ట్ చేసింది దీంతో. ఇది దీనికి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలండి, ఈ కాయల టేస్ట్ ఎలాగో. ఇవైతే చాలా బాగున్నాయి. ఇది కూడా చూద్దాం. పూత కూడా చూడండి బాగుంది.